Hello friends, good morning, welcome back to my channel. Today recipe చిట్టి ముత్యాల రైస్తో రొయ్యల పలావ్ అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను, ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా వీటి కోసం నేను గోదావరి రొయ్యలు అయితే తీసుకున్నాను. వాటిలో పసుపు ఉప్పు వేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఇప్పుడు మ్యారినేట్ కోసం టూ స్పూన్స్ సాల్ట్, అలాగే half teaspoon turmeric, two spoons కారం అయితే యాడ్ చేసుకొని, అలాగే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకుని ఒక fifteen minutes to twenty minutes వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఆరు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని మెత్తటి పేస్ట్లో చేసుకోవాలి. చూడండి, మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం పలావ్ చేసుకోవడం కోసం ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని దీంట్లోకి ఆరు ఎనిమిది జీడిపప్పు పలుకులు, అలాగే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి ఇవన్నీ యాడ్ చేసుకొని అలాగే ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఆరైదు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే నేను ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయన్నమాట, వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను నేను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఫ్రై చేసుకొని ఇప్పుడు పక్కన అయితే నేను ఒక బాండీ పెట్టుకుని దాంట్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసుకుని మొత్తం అన్ని ఫ్రై చేసుకుంటున్నాను నేను ఒక పక్క. ఇక్కడ చూడండి, మనకి ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టూ టమాటోస్ తీసుకొని అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా మెత్తగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలన్నీ వేసేసుకుని ఒకసారి ఇవి కూడా ఫ్రై చేసుకొని దీంట్లోకి టూ స్పూన్స్ పెరుగు అయితే వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం వేసుకొని ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు చూడండి, పక్కన అయితే నేను వాటర్ పెట్టుకున్నాను. నేను టూ గ్లాస్ రైస్కి three and half glass water అయితే వేసుకొని నేను పక్కన బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నేను రైస్ అయితే ఇవి తీసుకున్నాను నేను, చిట్టి ముత్యాలు. వీటిని జీలకర్ర రైస్ కూడా అంటారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి ఎక్కువసేపు నానబెట్టకలద్దు, జస్ట్ వాష్ చేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మొత్తం అంతా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి పక్కన వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి కదా, వాటర్ని అంతా దీంట్లో వేసేసుకొని ఫైనల్గా దీంట్లోకి కొత్తిమీర అయితే వేసుకొని దీంట్లోకి ఒకసారి టేస్ట్ అయితే చెక్ చేసుకొని ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. అయితే మూత పెట్టుకుని ఒకసారి మనం ఇలా చెక్ చేసుకుంటే వాటర్ బాయిల్ అవుతున్న టైంలో సిమ్లో పెట్టుకొని బరువు పెట్టుకొని దానిపైన ఒక fifteen to twenty minutes cook చేసుకుంటే సరిపోతుంది. మనకి ఫైనల్గా అయితే చిట్టి ముత్యాల పలావ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా హస్బెండ్ అయితే టేస్ట్ చూసి చాలా బాగుందన్నారు. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను, చాలా బాగా వచ్చింది. రైస్ కూడా చాలా బాగున్నాయి అనమాట, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. నేను పైన అయితే ఎగ్స్ ఉడకపెట్టి ఇలాగా ఫ్రై చేసుకుని వేసుకున్నాను నేను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి. వీడియో నచ్చితే like, share and subscribe. Please comment.